ప్రభునామంన మీ అందరికీ వందనాలు. మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను, దర్శనిక పాల్. దేవుడు తాను ప్రేమించు వారికి ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవులకు వినబడలేదు, మనుషుల హృదయ హృదయమునకు గోచము కాలేదు. ఒక ఊరిలో ఒక పేద అబ్బాయి ఉండేవాడు. అతను ప్రతిరోజులాగే సబ్బ సబ్బులు అమ్ముకునేవాడు. అలా అమ్ముకుంటూ ఉంటే అతనికి చాలా దాహం వేస్తుంది. దాహంతో ఒక ఇంటి తలుపు తట్టి, దయచేసి నాకు చాలా దాహంగా ఉంది, నీళ్లు తీసుకొస్తారా అని అంటే, ఒక అమ్మాయి నీళ్లకు బదులు పాలు తీసుకొని వస్తుంది. గ్లాసుడు పాలుని తాగి, దీనికి బదులు నేను ఏమైనా చెల్లించాలా అని అడిగితే, మంచి చేసినందుకు ప్రతిఫలము మేము ఆశించము అని అంటుంది ఈ అమ్మాయి. అనగానే అతను, నా తరపున మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అని అంటాడు. అతని పేరు హిర్వర్డ్ కిల్లి. అతను ఇంత ముందు వరకు దేవుణ్ణి నమ్మేవాడు కాదు, మనుషులపై నమ్మకం కూడా లేదు అతనికి. ఆ అమ్మాయి అతనికి పాలిచ్చిన తర్వాత అతనికి దేవుని మీద నమ్మకం, మనుషుల మీద నమ్మకం కూడా పెరుగుతుంది. అతను కొన్ని సంవత్సరాల తర్వాత డాక్టర్గా చదువుతాడు అతను. ఈ అమ్మాయి కొన్ని సంవత్సరాల తర్వాత జబ్బు చేస్తుంది. ఈ అమ్మాయిని ఆసుపత్రిలో జాయిన్ చేస్తే ఆ అమ్మాయికి ఇక్కడ అవ్వదండి, మీరు నగరంలో జాయిన్ చేసుకోండి అని అంటే నా నగరంలో జాయిన్ చేస్తారు. జాయిన్ చేయగానే ఆ అమ్మాయి పరిస్థితిని చూసి జాయిన్ చేస్తారు. ఆ డాక్టర్ ఎవరు కాదు, మరి హిర్వర్డ్ కిల్లి గారు. డాక్టర్ ఏమో తన ఊరు తన పేరు తెలుసుకున్న వెంటనే ఆశ్చర్యపోయి తన దగ్గరికి వెళ్తారు. తన దగ్గరికి వెళ్ళిన వెంటనే తనని చూసి, తిను ఈ అమ్మాయి ఈవిడే కదా నాకు పాలిచ్చారు అని అనుకుంటాడు. కానీ ఈ అమ్మాయి అతను డాక్టర్ దుస్తుల్లో ఉండడం వల్ల ఇతన్ని అంతగా గుర్తించదు. ఇతను మాత్రం వెంటనే గుర్తిస్తాడు. ఆమెకు మంచి చికిత్సను అందించి ఆమెకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తాడు. తనకి బాగు అయిన తర్వాత ఆవిడ ఆసుపత్రి బిల్లు ఎంత ఎక్కువ వస్తుందని బాధపడుతూ ఉంటుంది. ఈమెకు బిల్లు ఇవ్వడానికి ముందు డాక్టర్ గారు ఆమెకు బిల్లు ఇవ్వడానికి ముందు నా దగ్గరికి తీసుకొని రండి అని చెప్పిన వెంటనే వీళ్ళు డాక్టర్ గారికి ఇస్తారు. ఇచ్చిన వెంటనే అతను ఏదో రాస్తారు హాస్పిటల్ బిల్లు మీద. వెంటనే ఆవిడకి ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత ఆవిడ హాస్పిటల్ బిల్లు దగ్గర చదివితే paid in full with glass of milk అనేసి హిర్వర్డ్ కిల్లి అని సిగ్నేచర్ పెట్టి ఇస్తుంది. ఆవిడ అది చూసి ఎంతో ఆనందిస్తారు. దానికి అర్థం ఏంటంటే చె పూర్తిగా చెల్లింపబడిన గ్లాసుడు పాలు గ్లాసుడు పాలుతో అని ఇస్తుంది. ఈవిడ అది చదివి ఎంతో ఆనందిస్తుంది. ప్రభువా, నీ ప్రేమ మనుషుల హృదయంలో ఫలిం ఫలింపచేసి వారి చేతుల ద్వారా విస్తరింపజేస్తున్నావని ప్రార్థన చేసి ఆమె ఆనందిస్తుంది. దీన్ని బట్టి బైబిల్లో లేఖన భాగం ఉంది, జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తాను ప్రేమించు వారికి ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవులకు వినబడలేదు, మనుషుల హృదయ హృదయమునకు గోచము కాలేదు. మొదటి కొరింథీ రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. Praise the Lord. God bless you.